అనుదినం యేసయ్యతో. ఈరోజు దేవుని వాగ్దానం.
Praise the lord. ప్రభుయేసు క్రీస్తు నామములో క్రీస్తు పేట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ప్రియులారా, అనుదినం యేసయ్యతో అనే కార్యక్రమానికి ప్రేమపూర్వక ఆహ్వానము. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ లేఖనం ఈ విధంగా సెలవిస్తా ఉంది. నీవు నీరు కట్టిన తోట వలెను ఎల్లప్పుడూ ఉబుకుచుండు ఊట వలెను నుందువు. ఈరోజు దేవుడు నిన్ను నీవు చేయనిదంతయు సఫలపరిచి నీవు నీరు కట్టిన తోట వలె పచ్చగా ఉండటానికి. ఆమెను ప్రియమైన దేవుని బిడ్డ, ఆమె దేవుడి యొక్క ఓటను దేవుడు దీవెన నొందించటానికి, ఆశీర్వాదం నొందించటానికి నీవు నిత్యము ఉబుకుచు ఉండు వల్ల ఊట వలె ఉండబోతున్నావు. దేవుడు నీకెక్కడైతే ఆమెను దేవుడు నీకు ఏమి ఇచ్చాడో దేవుడు దాన్ని దీవించి నీ వ్యాపారాన్ని ప్రభు దీవించబోతున్నాడు. నీ చదువులో వర్ధిల్లబోతున్నావు. నీవు చేసే ప్రతి ప్రయత్నం సఫలమవ్వబోతా ఉంది. ఆమె నువ్వు పై పైకి ఎదగబోతున్నావు. ఆమె నీవు ఆత్మీయ జీవితంలో అభివృద్ధి చెందబోతున్నావు. ఒకవేళ నీవు సేవా పరిచర్యలో ఉండబోతున్నట్లయితే బలమైన ఆత్మల పంటను కోయబోతున్నావు. ఎందుకనగా దేవుడు నిన్ను నిత్యము నీరు కట్టినటువంటి తోట వలె, ఆమె నీవు నిత్యము ఉబుకుచూ ఉండు ఊట వలె ఉంటావని దేవుడు చెప్తున్నాడు. నీ తోట, నీ ఊట దీవించబడబోతా ఉంది. అలాంటి కృప ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. తండ్రి, ఈరోజు ఈ వాగ్దానం స్వీకరించిన బిడ్డలందరినీ దీవించండి. ఈ రోజంతా నీ బిడ్డల జీవితంలో అయ్యా నీరు కట్టిన తోట వలె ఫలించి నిత్యము కూర్చుని ఊట వలె ఉండి అయ్యా దీవెనకరంగా ఆశీర్వాదకర ఈ రోజు ముగించడానికి కృప చూపించి నడిపించి మహిమ పొందండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.